పెద్దమ్మా, నీ ప్రాబ్లం ఏమి?
నాకు నాలుగేళ్ళుగా పింఛన్ రాలేదు నాయన. నాకు గుండె ఆపరేషన్ చేసుకున్న దానికి కూడా దుడ్డు లేకుండా అల్లాడుతున్నాను. బియ్యం కార్డు కూడా నాలుగేళ్ళు లేదు, మూడు మూడు నెలలే ఇంటికి ఇచ్చినారు. ఎవరు అడిగితే రాస్తాను రాస్తానంటారు, పోతారు. నాకు నిన్న కష్టం కూలి చేసేవాళ్ళు. నాకు ఏం బాధ బాధనైనా ఏమి లేదు, కూలికి పోతేనే జరుగుతుంది.
కొద్ది గట్టిగా మాట్లాడు.
నాకు దయచేసి నాకు పింఛను కావాలి నాకు.
గతంలో ఎప్పుడు రాలేదమ్మా మీకు పింఛను?
అప్పుడు వస్తాను, ఇప్పుడు జగన్ వచ్చినాక నిలిచిపోయింది.
అంటే జగన్మోహన్ రెడ్డి కాలంలో నిలిచిపోయిందా?
నాలుగేళ్ళు అయింది.
నాలుగేళ్ళు అయిపోయిందా?
కూలి చేస్తుంది, లేకపోతే లేదు, మాత్ర కూడా లేదు. ఒక నెలకు రెండు వేలు అవుతుంది.
మందులకా?
సించుకుపోయి ఆ గుండె ఆపరేషన్ చేసి మాత్రలకు రెండు వేలు అవుతుంది. దానికి కూడా దుడ్డు లేదు ధర. నాకు కష్టం చూడండి. అయినా నడవలేని కాలు కాలు కుంటి ఆటలు చేసుకున్నాను. నా పరిస్థితి ఏమి లేదు. నాకు నాకు దయచేసి నాకు పింఛను కావాలా, నాకు నాకు ఆదుకోవాలా, నాకు దయ చూడండి స్వామి. నేను నా బాధ చూడండి, నాకేమీ లేదు. నేను కూలి చేసుకున్నాను, నాకు ఇలా కష్టం వచ్చింది. అయినా నాకు దయచేసి కళ్ళు కళ్ళు చూడండి నాయనా. నాకేమి లేని బ్రతుకు స్వామి. నైనా ఆటో ఓపెన్ చేసుకున్న దానికి కూడా దుడ్డు లేదు. కూలికి పోతేనే నాయనా, మా కొడుకున్నాడు, కూలికి పోతేనే, లేకపోతే లేదు ధర. నిండా కష్టం నాయనా నాకు. నేను కాలు నడవలేకుండా అన్నాను. నా బాధ చూడండి స్వామి దొరలారా. నాయనా చూడండి నాయనా, నా వివరాలు నాయనా, నాకు కనికరించండి స్వామి. ఎవరు అడిగితే ఎవరు రాయలేదు స్వామి,
నీకు నాలుగేళ్ళుగా పింఛన్ రావటం లేదా?
రాలేదు స్వామి.
అంతకుముందు వచ్చిందా?
ఆవిడ వస్తా ఉండింది,
ఇప్పుడు ఎవరు ఏ లీడర్లు పట్టించుకోలేదా?
ఎవరు పట్టించుకోలేదు. అప్పుడు ఆర్తుంది ఆవిడ రాసింది, బియ్యం కార్డు రా వచ్చింది, మూడు నెలలు అయింది. మళ్ళీ పోతే చిత్తానూరికి ఇప్పుడు ఎలక్షన్ అమ్మ రాయలేమని పంపించేసినారు నాయన.
పోయినావా తిరుచానూరుకే?
పోయినా రాయలేదు.
నన్ను నడవలేను, ఆ బస్సులో దాటుకోలేను. నా పరిస్థితి కరుణించండి నాయనలారా, నా బాధ చూడండి అమ్మా. నాకేమి లేదమ్మా, దిక్కులేనమ్మా. ఏమైనా ఇస్తేనే నాకు కావాలి నాయన. దేవుడికి ఏమి లేని నాయన నేను స్వామి ద్వారా నన్ను కరుణించి నాయనా, నాకు రాయండి ద్వారా పింఛను నాయనా.